A colourful day, my dear students. నేను మీ కరుణ్ రాయ్. ఈ రోజు నుంచి మీకు ఆన్లైన్లో కెమిస్ట్రీ క్లాస్ చెప్పబోతూ ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2025-26 సంవత్సరం నుంచి కొత్త సిలబస్ని ప్రవేశపెట్టి ఉన్నారు. అది చదవడానికి కొంచెం కష్టతరంగా ఉందని భావించి కొంచెం సింపుల్ వేలో నాకు తోచిన విధంగా మీకు క్లాసులని చెప్పబోతున్నాను. నా ఐడి వచ్చేసరికి ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా always_kkr21, ఈ ఐడిని ఫాలో అవుతే ప్రతి వీడియోని మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు ఆ వీడియోని చూసినట్టయితే, ఆ వీడియోని విన్నట్టయితే వెంటనే క్వశ్చన్స్ని వెంటనే మీరు గెయిన్ చేసుకొని పబ్లిక్ ఎగ్జామ్లో మంచి ఫలితాలను రాబడుతూ ఉంటారు. అయితే ఫస్ట్ ఇయర్ కెమిస్ట్రీలో నైన్త్ యూనిట్ హైడ్రోకార్బన్స్, ఈ యొక్క చాప్టర్లో పబ్లిక్ ఎగ్జామినేషన్లో మనకి 8 మార్క్స్ క్వశ్చన్స్తో పాటు 1 మార్క్స్ క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. అయితే ముందుగా ప్రిపరేషన్ ఆఫ్ ఇథలిన్. ఇథలిన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నాం? ఫస్ట్ది ozone, A ozone, B KMnO4 and C Br2. ఒకసారి మనం ఫస్ట్ది ఓజోన్. ఈ యొక్క ozone, ethylene react with ozone to form ozonide. ఈ యొక్క ఇథలిన్ అనేది ఎవరితో రియాక్ట్ అయిందంట? ఓజోన్తో రియాక్ట్ అయిందంట. ఏం ఫామ్ అయిందని చెప్తున్నాడు? ఓజోనైడ్ అనేది ఫామ్ అవుతుంది. అలానే ఇన్ the presence of జింక్తో ఆ ఓజోనైడ్ అనేది మళ్ళీ వాటర్తో రియాక్ట్ అయినప్పుడు ఏం ఫామ్ అవుతుంది అంటే ఫార్మాల్డిహైడ్ అనేది ఫామ్ అవుతుంది. ఆల్రెడీ ఇక్కడ ఇథలిన్ అంటే మనకు గుర్తు రావాల్సింది ఈత్ అంటే రెండు కార్బన్లు. ఇక్కడ మనం చూసినట్టయితే CH2 double bond CH2 కి మధ్యలో ఉన్నటువంటి డబల్ బాండ్ ఉంది చూసారా? ఆ డబల్ బాండ్ ఏంటి అంటే ఈత్ అంటే రెండు కార్బన్ అని, ఈ డబల్ బాండ్ అంటే ఈఎన్ఈ అని. ఈ యొక్క ఇథలిన్ అనేది ఎవరితో రియాక్ట్ అవుతుంది అంటే ఓజోన్. ఓజోన్ ఫార్ములా వచ్చేసరికి O3. ఈ ఇథలిన్ ఓజోన్తో రియాక్ట్ అయినప్పుడు ఏం ఫామ్ అవుతుందయ్యా అంటే ఫార్మా ఈ యొక్క ఓజోనైడ్ అనేది ఫామ్ అవుతుందా లేదా గురించి మాట్లాడుకుందాం. ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ CH2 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 తీసుకున్నాం. అలానే ఈ యొక్క ఇథలిన్కి ఓజోన్ రియాక్ట్ అయింది కదా, ఓ ఎన్ని ఉన్నాయి? 3 ఉన్నాయి. అందుకనే ఒకటి ఇక్కడ రాశాను, ఒకటి ఇక్కడ రాశాను, ఒకటి ఇక్కడ రాశాను. ఈ యొక్క స్ట్రక్చర్ ఏమన్నాను అంటే ఓజోనైడ్ అన్నా. ఏం ఫామ్ అయిందంటే ఇథలిన్ ఓజోన్తో రియాక్ట్ అయితే ఓజోనైడ్ ఫామ్ అయింది. మళ్ళీ ఈ యొక్క ఓజోనైడ్ అనేది ZN సమక్షంలో, in the presence of Zn H2O తో రియాక్ట్ అయినప్పుడు ఏం ఫామ్ అవుతుంది అంటే ఫార్మాల్డిహైడ్. ఫార్మాల్డిహైడ్ యొక్క ఫార్ములా వచ్చేసరికి HCHO. ఒక్కసారి మనం ఇక్కడ బ్యాలెన్స్ చేసుకుందాం స్టూడెంట్. ఒకసారి CH2 ఇక్కడ ఏం మాట్లాడుతున్నా అంటే HCHO. ఇక్కడ మీకు చెప్పే ముందు ఈ యొక్క HCHO ముందు 2 ఉంది. ఈ యొక్క 2 అనేది H కి వర్తిస్తుంది, ఈ 2 అనేది C కి వర్తిస్తుంది, ఈ 2 అనేది మళ్ళీ యొక్క ఉన్నటువంటి H కి వర్తిస్తుంది, ఈ 2 అనేది O కి వర్తిస్తుంది. అలానే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్న రెండు H ని 2H అని, అలానే ఇక్కడ ఒక C, ఇక్కడ ఒక C, ఈ రెండు C ని ఇక్కడ ఈ 2 అనేది C కి వర్తిస్తుంది కాబట్టి రెండు C ఉన్నాయని, అలానే ఇక్కడ ఉన్నటువంటి రెండు H అనేవి ఏమవుతున్నాయి, రెండు H లుగా ఉన్నాయి. అలానే ఇక్కడ మొత్తం టోటల్ 3 ఓలు ఉన్నాయి, కానీ మనం 2 ఓలు మాత్రమే రాసాం. ఈ 2 అనేది రెండు ఓలు వర్తిస్తుంది అనే దాని గురించి మాట్లాడాం. రిమైనింగ్ పార్ట్ అన్నమాట ఇక్కడ ఉన్నటువంటి ఓ, ఇక్కడ ఉన్నటువంటి H2O కలిసి ఎలా ఫామ్ అయిందంటే H2O2 గా ఫామ్ అయింది. బ్యాలెన్స్ అయిందా ఫ్రెండ్స్? దీన్ని ఫార్మాల్డిహైడ్ అన్నాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓజోన్ అనేది ఈ యొక్క ఓజోన్ ఇథలిన్ అనేది, ఈ యొక్క ఓజోన్ ఇథలిన్ అనేది ఎవరితో రియాక్ట్ అయిందంటే ఓజోన్తో రియాక్ట్ అయింది. ఏం ఫామ్ అయిందంటే ఓజోనైడ్ ఫామ్ అయిందని చెప్పాం. ఎవరి సమక్షంలో అంటే ZN సమక్షంలో. ఆ యొక్క ఓజోనైడ్ అనేది ఎవరితో రియాక్ట్ అయిందంటే వాటర్తో. ఏం ఫామ్ అయిందంటే ఫార్మాల్డిహైడ్. అలానే సెకండ్ వన్ వచ్చేసరికి ఈ యొక్క కోల్డ్ డైల్యూట్ KMnO4. ఇక్కడ మళ్ళీ ఇథలిన్ అనేది ఎవరితో రియాక్ట్ అవుతుందంటే water and oxygen in the presence of KMnO4, cold dilute KMnO4 తో ఎంత టెంపరేచర్ దగ్గర ఈ యొక్క రియాక్ట్ అవుతుందంటే 273 కెల్విన్ టెంపరేచర్ దగ్గర ఇది రియాక్ట్ అనేది అవుతుంది. ఏం ఫామ్ అవుతుందని చెప్తున్నాడంటే ఇథలిన్ గ్లైకాల్ అనేది ఫామ్ అవుతుంది. యాజ్ వెల్ యాజ్ మనం ఈ యొక్క ఓజోన్లో చెప్పుకున్నట్టే ఇథలిన్ యొక్క స్ట్రక్చర్ వచ్చేసరికి, ఫార్ములా వచ్చేసరికి CH2 double bond CH2. అలానే వాటర్ యొక్క ఫార్ములా వచ్చేసరికి H2O. ఈ యొక్క ఇథలిన్ అనేది వాటర్తో పాటు ఆక్సిజన్తో రియాక్ట్ అయింది. అయితే ఈ రెండు రియాక్ట్ అవుతున్నాయి కానీ కలవట్లేదు ఫ్రెండ్స్. అప్పుడు ఎవరి సమక్షంలో కలుస్తున్నాయంటే in the presence of KMnO4, cold dilute KMnO4 సమక్షంలో ఈ యొక్క ఇథలిన్ మరియు హైడ్రోజన్తో ఈ యొక్క వాటర్తో పాటు ఆక్సిజన్ అనేది ఈ యొక్క కలుస్తున్నాయి. అక్కడ ఎంత టెంపరేచర్ ఉందంటే ఫ్రెండ్స్, ఇక్కడ 273 కెల్విన్ టెంపరేచర్ అనేది ఉంది. అప్పుడు మనకి ఏం ఫామ్ అయిందయ్యా అంటే ఇథలిన్ గ్లైకాల్ అనేది ఫామ్ అయిందని చెప్తున్నాడు. ఇథలిన్ గ్లైకాల్ యొక్క ఫార్ములా వచ్చేసరికి CH2OH single bond CH2OH అనేది ఇథిలిన్ గ్లైకాల్ యొక్క ఫార్ములా.
ఒకసారి మనం బ్యాలెన్స్ చేసుకుందాం. ఈ యొక్క CH2 double bond CH2 ఇథిలీన్లో రెండు సిలు అలానే నాలుగు హెచ్లు ఉన్నాయి. అలానే ఈ యొక్క H2 లో రెండు హెచ్లు, ఒక ఓ ఉంది, ఆక్సిజన్ ఉంది. ఎలానే ఏం ఫామ్ అవుతుంది? ఇక్కడ CH2 రాశాను, CH2 రాశాను. ఇక్కడ ఉన్నటువంటి CH2 CH2 రాశాను. ఇక్కడ H2, ఇక్కడ H2 ఉంది, ఇక్కడ O ఉంది. అంటే రెండు హెచ్లు ఉన్నాయి, రెండు ఓలు ఉన్నాయి. దాన్ని ఏ విధంగా రాసుకున్నాను అంటే OH CH2 ఒక OH, ఇంకో CH2 ఇంకో OH. దాన్ని పేరు ఏమని చెప్తున్నానంటే ఇథిలీన్ గ్లైకాల్. ఏం ఫామ్ అయింది? KMnO4 ఏం చెప్తుంది? ఇథిలీన్ అనేది రియాక్ట్ అయింది. ఎవరితో రియాక్ట్ అయింది? వాటర్తో రియాక్ట్ అయింది. వాటర్తో పాటు ఎవరున్నాడంటే ఆక్సిజన్ ఉన్నాడు. ఎవరి సమక్షంలో అయ్యారు అంటే కోల్డ్ KMnO4 సమక్షంలో అయింది. ఎంత టెంపరేచర్ దగ్గర అంటే 273 కెల్విన్ టెంపరేచర్ దగ్గర ఏం ఫామ్ అయిందంటే ఇథిలీన్ గ్లైకాల్.